AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పచ్చని ప్రకృతి పరవశించిన శోభ ఇది. పసిడిపాడి పంటల సిరులందిన శుభ సమయం ఇది. మామిడి పువ్వు మాటలాడిన మనసైన వేళ ఇది. కోయిలమ్మ గొంతు విప్పిన అరుదైన అదును ఇది. వేప పువ్వులకి పూతబూసిన పచ్చని పర్వమిది. కొమ్మ కొమ్మకి కొత్త కాంతి పూతలు వెదజల్లు తరుణమిది. తీపి బెల్లం దంచిన తియ్యదనం, పులుపు చేదు కలిసిన మధురక్షణం, వగరు కారం చూపిన రుచికరం, ఉప్పు పులుపు నమిలి తరిమిన చప్పదనం, పుల్ల మామిళ్ళ తీపి బెల్లాల చక్కటి చేదు కమ్మటి ఉప్పు వగరు కారాల కలిపి మైమరిపించు షడ్రుచులు కలిసిన చిన్నల పెద్దల పిల్లల పడతుల పురుషుల నోరూరించిన ఉగాది పర్వదినపు పచ్చడి. లాభ నష్టాల కష్టసుఖాలు కలగలుపు పుప్పొడి. తెలుగు నేలన నవవసంతాలు కురిసే వనం. ప్రతి ఇంట వెలుగొందిన విజయకేతన దినం. కోటి కాంతుల సరికొత్త శుభదినం. విశ్వావసు నామ సంవత్సర నూతన ఏడాది ఆహ్వానం. ఉగాదితో స్వాగతం, శుభ స్వాగతం. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.